చేను బుడ్డలు వేసినాము, పంటలు అభివృద్ధి లేక అంత నష్టపోతున్నాం. మరి ఎట్లా పరిస్థితి?
ఏం పేరు నీ పేరు?
నరసింహులు, చిన్న తారపాడు.
ఏ ఊరు నీది? ఈ సంవత్సరం ఏ పంటలు వేసినావు?
మొత్తం బుడ్డలు వేసినాం.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
మొత్తం 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు ఉంది. ఏమేమి వేసినావు 4 ఎకరాల్లో?
పత్తిని తీసినాము, శనగలు వేసినాము, కందులు వేసినాము,
ఇంకా అంతేనా?
అంతే, ఇంకేం లేదు.
ఇంకేం వేసలే పంటలు?
నాటేసినాంలే ఎకరా.
ఇంకా వరి నాటు తర్వాత ఇప్పుడు కాలువ లేదు కాబట్టి కాలువ వస్తే వరి నాటు వేస్తాం.
లేకపోతే లేదు.
ఇంకా కాలువ లేకపోతే ఇంక ఎట్టకెళ్ళి నాటు వేస్తావు.
దీనికి మళ్ళీ దీనికి నీళ్ళు ఎట్లా పెడుతున్నావు?
దీనికి నీళ్ళు ఆడ బోరు ఇస్తామన్నారు. ఆ బోరు ఇంకా కాలువ వస్తేనే బోరు కూడా ఎక్కువ నీళ్ళు వస్తుంటాయి అన్నమాట.
లేకుంటే ఇంకా దానికి
లేకపోతే లేదు.
ఇంకా లేకపోతే ఆ చేనుకే సరిపోతాయి. ఇంక పంటలు ఇంకా నష్టమవుతాం.
మొత్తం బుడ్డలు ఎన్ని ఎకరాలు వేసినావు?
బుడ్డలు 4 ఎకరాలు బుడ్డలు.
4 ఎకరాలు వేసినావా? దీనికి బోర్లు లేవు అయితే?
దీనికి బోర్లు గీర్లు యాది లేదు, కాలువ వస్తేనే నీళ్ళు, లేకపోతే నీళ్ళు గీళ్ళు యాది లేదు.
లేకపోతే లేదు నీళ్ళు. ఎద్దులు నీవేనా ఇవి?
ఎద్దులు మావే, సొంతమే.
సొంతమే. రోజు ఎన్ని ఎకరాలు బాస్తావు గుంటగా?
ఇవన్నీ 2 ఎకరాలు 3 ఎకరాలు దెంత పట్టేది.
2-3 ఎకరాలు బాస్తావు. దెంత ఎన్ని ఎకరాలు పడతావు?
దెంత 3 ఎకరాలు పడుతుంది, 4 దెంతలు వేస్తే 3 ఎకరాలు.
4 దంతలు వేస్తే 3 ఎకరాలు.
2 3 అయితే 1 2.
మామూలు ఒక్క గుంటగా పడితే
ఒక్కటంటే అది సాగుతుంది, సాగదు కదా.
సాగదా ఒకటి?
ఆహా, 2 వేస్తే 1 ఎకరా చేను పట్టుకుపోతాం.
ఖచ్చితంగా ఇట్లా నలుగురు నలుగురు పట్టాలా దీన్ని?
నలుగురు ఖచ్చితంగా నలుగురు పట్టాల. నలుగురు పడితేనే 3 ఎకరాలు అయిపోతుంది.
లేకపోతే అయిపోదు ఒకరికైతే, ఒకరికి ఇద్దరికైతే.
అయిపోదు ఒకరికి ఆడైపోతుంది, పట్టడికి గెడం వేస్ట్ అవుతుంది కదా. అట్లా నలుగురు మనుషులు కూలి మనుషులు పెట్టుకొని ఈ పని చేసుకునే.
అట్లా నలుగురు మనుషులు పడతారు. వేరే వాళ్ళకి బాడీ కూడా పోతావా నువ్వు?
బడ కూడా పోతుంటాం.
ఎంత ఇస్తారు బాడీ 2 ఎకరాలు పాస్తే?
2 ఎకరాలు పాస్తే 2000 ఇస్తారు.
ఎకరకు 1000 రూపాయలా?
పొద్దుమొక్కలు భాషే ఉంటారు అనమాట.
మొత్తం ఎన్ని పనులు వేసినావు ఎద్దులు?
ఇంక అన్ని పనులు అయిపోయినాయి.
అన్ని పనులు వేసినాయి. ఎంత తెచ్చిటి ఎద్దులు?
ఎద్దులు 1,20,000.
1,20,000. ఏడ తెచ్చిటి ఎద్దులు?
అవి లింగపురం
లింగపురంలో. సంతలో కదా తెచ్చింది ఇక్కడ.
సంతలు కాదు, లింగపురంలో.
ఎన్ని సంవత్సరాలు తీసుకుని వచ్చే ఎద్దులు?
2 ఏళ్ళు అయింది.
అంతకుముందు ఎద్దులున్నా
అంతకుముందు కూడా ఉండే అవి మెత్తగానే అవి అమ్మేసి మళ్ళీ వీటిని వచ్చేస్తాం.
అవి అంటే మెత్తగానందుకు అమ్మేసి. ఎక్కడ అమ్ముతావు అవి?
అవి మళ్ళీ ఎద్దులకే ఏర అమ్మినాము. అవి ఇంకా అక్కడ ఏరే వాళ్ళకి సంతలు పోయి అమ్ముకొచ్చుకున్నారు.
వేరే వాళ్ళకి అమ్మినావా? అంటే ఊర్లో వాళ్ళకి, సంతలో కాకుండా ఊర్లోకి అమ్మినావు.
సంతలు కాకుండా బేరగాళ్ళు వచ్చిన వాళ్ళకి సంతలు కాదు.
వచ్చిన వాళ్ళకి అమ్మినావు, సంతలో కాకుండా. ఇప్పుడు గుడ్డగా వాస్తున్నారా మీరు?
దెంత పడుతున్నాం.
దెంతనా ఇది?
దెంతలు ఇవి.
ఎన్ని ఎకరాలు పాసినావు?
దెంతలు అంటే ఇవి 2 ఎకరాలు ఇలా పట్టేది. ఇప్పుడు
అంటే పొద్దున ఎన్ని గంటలకు వచ్చినావు?
పొద్దున 9 గంటలకు వచ్చినాం.
మరి ఎన్ని ఎకరాలు పాసినావు పొద్దున్న నుంచి?
ఇంకా పొద్దున్న ఇంక ఏడ సాగుతలేదు, గడ్డి పడికాసి ఇంకా గట్టిగా దానికి మెల్లిగా పోతున్నాం.
ఇంకా అయిపోలేదు అయితే ఇది
ఇంకా ఆడ ఇంకా ఆడకి అయిపోవాలంటే ఇంకా సాయంత్రం 4 అవుతుంది, 4 గంటలకు అయిపోతుంది.
4 గంటలకు అయిపోతుంది. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు గుంట ఇది దెంత పడుతుంది?
దెంత పట్టేది 2 ఎకరాలు.
2 ఎకరాలు. పావు ఎకరా కూడా అయిపోలేదా ఇప్పుడు?
ఇంకా ఆడి దగ్గర అయిపోయింది అనుకో.
అర్ధ ఎకరా అయిపోయిందే. ఇంకా బాగానే ఉంది అయితే ఎకరన్నర.
ఇంకా ఎకరన్నర ఉంటుంది.
రా.